అక్కాపూర్ గ్రామానికి చెందిన దళిత రైతులకు పోడు పట్టాలు ఇవ్వాలని ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం అక్కాపూర్ గ్రామానికి చెందిన దళిత రైతులు సాగు చేసుకుంటూ బ్రతుకుతున్న భూములకు పోడు పట్టాలు ఇప్పించాలని ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు జరిగింది. ఈ సందర్భంగా దళిత రైతులు నాగరపు కృష్ణవ్వ, గడ్డం మధు, సంగు బాలయ్య మాట్లాడారు. అరవై నుంచి డెబ్బై సంవత్సరాల క్రితం నుంచి భూములను సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని, బోరు మోటార్ వేసుకుని పంటలు పండించుకుని జీవనం కొనసాగిస్తున్నామని తెలిపారు. అటు యాభై ఎకరాల భూములకు పోడు పట్టాలు ఇవ్వాలని, పంట పండించుకుని బ్రతకడానికి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని మాకు న్యాయం చేయాలంటూ ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగిందని తెలిపారు. దయచేసి కలెక్టర్ నూట వంద కుటుంబాలకు న్యాయం చేయాలని ప్రజావాణిలో కలెక్టర్ గారిని వేడుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్, రాజేందర్, శ్రీనివాస్, రాజవ్వ, సంతోష్, లక్ష్మి, ఎల్లయ్య, దేవయ్య, రేణుక, రాజుబాబు, సంతోష్, నితిన్, సంతోష్, రాజయ్య పాల్గొన్నారు.
మాది అక్కపురం, మాచారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా. మేము భూములు ఉన్నాయి మాకు, పెద్దలు కొట్టిన భూములు మేము కొట్టుకునేవి కావు, వాళ్ళు చూపించినయే మేము దున్నుకున్నాం. ఇప్పుడు చేయనిత్తలేరు, అన్ని జడగొడుతుండ్రు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి. మమ్మల్ని మేము ఏం చేసుకొని బతకాలి? మాకు ఇదే, మాకు మా భూములు మాకు కావాలి. మేము కలెక్టర్ దగ్గరికి రావాల్సి వచ్చింది. మా భూములు మాకు కావాలని కోరుకుంటున్నాం. మీ కలెక్టర్ను మేము అడుగుతామని వచ్చిన మాయ మాకు ఇయ్యాలి. మా బతుకు తెరవలేదు.
మా ఊరు అక్కాపూర్, నా పేరు బాలయ్య, మాచెడ్డి మండల్, జిల్లా కామారెడ్డి. ఆరు పోడు భూముల సమస్యతోటి మేము కలెక్టర్ ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. మరి కలెక్టర్ గారు మా భూములు మాకు ఇప్పించగలగరని కోరుతున్నాం. ఫారెస్ట్ అధికారులు మమ్మల్ని అక్కడ ఇబ్బందులు పెడుతున్నారు. మరి అప్పుడు ఇంతకుముందు సర్వే సూతిగా చేసారు. మేము గత యాభై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాము. నేను చిన్నగా ఉన్నప్పుడే నుంచే సాగులో ఉన్నాము. మరి ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది బాగా చేస్తున్నారు. వారు కేసులు సుక్క పెడతారు, ఒక్కొక్కలకు నిజామాబాద్ వేస్తారు కేసులు, కామారెడ్డి వేస్తారు. మరి అట్లా సుక్క ఇబ్బంది బాగానే చేస్తారు. ఈ సంవత్సరం బోర్ మోటార్లు అవన్నీ ఇబ్బందులు చేస్తారు. బోర్ పక్కల రాళ్ళు వేస్తారు. మరి చాలా డబ్బాలు ఎత్తుకపోయారు. మరి మాయ మాకు ఇప్పించగలరని కలెక్టర్ గారిని కోరుతున్నాం. దయచేసి మాయ మాకు కలెక్టర్ గారు మాయ మాకు పొడి భూములు ఇప్పించగలరని దయచేసి కోరుతున్నాము. ఈరోజు అందుకే వచ్చి కలెక్టర్ ఆఫీస్లో లెటర్ ఇచ్చినాము.
అక్కాపూర్ గ్రామం, గడ్డం మధు, మాచారెడ్డి మండల్, కామారెడ్డి డిస్టిక్. మా యొక్క మా అక్కాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మాటుమూల భూములను మాచారెడ్డి ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ వాళ్ళు వచ్చి ఒక రెండు వందల మందితో వచ్చి మమ్మల్ని భూములను ధ్వంసం చేసారు. బోర్ మోటార్లు, స్టార్టర్లు అయినప్పటికీ వైర్లు ధ్వంసం చేసారు. ఈ మేము డిఎఫ్ఓ మేడం దగ్గరికి వెళ్ళినాము రెండు సార్లు, మూడు సార్లు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినాము. అయినప్పటికీ మాకు న్యాయం జరగలేదు. కలెక్టర్ గారి దగ్గరికి రెండు సార్లు వచ్చినాము. ఈ రోజు ప్రజావాణి దగ్గరికి వచ్చినాము.
న్యాయం చేయమని. ఈ మా ఒక యాభై మంది రైతులం ఉన్నాము. యాభై మనిషికి ఒక అర్ధ ఎకరము, రెండు ఎకరాలు, ఎకరం కూడా లేదు. అర్ధ ఎకరం, ఎకరం ఏమున్నది. దీన్ని సాగు చేసుకోవడానికి మాకు ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం సాగు చేసుకోవడానికి మాకు అనుమతి ఇవ్వగలరని కోరడానికి ప్రజావాణికి వచ్చినాము. దయచేసి మా భూములు మాకు ఇప్పుడు సాగులో ఉండడానికి ఇప్పించగలరని కోరుతున్నాము. వచ్చి మా భూములను ధ్వంసం చేస్తారు. బోర్ మోట్ పొక్కలల్లో రాళ్ళు వేసుకుంటా వైర్లు ఎత్తుకపోయారు, స్టార్టర్లు ఎత్తుకపోయారు. ఒక్కొక్క మడ్లల్లో రెండు మీటర్ల పొడవు లోతుకొని ధ్వంసం చేసారు మడ్లన్నీ. గత యాభై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాము. తాత ముత్తాతల ముత్తాతల నుండి సాగులో ఉన్నాము. అయినప్పటికీ మమ్మల్ని ఏ ఏ అధికారులు పట్టించుకోవడం లేదు, ఏం లేదు. అయినప్పటికీ మమ్మల్ని ఏ రాజకీయ జీవనోపాధి లేదు, తినడానికి తిండి లేదు, స్థిరాస్తులు ఇప్పించగలరని కోరడానికి కలెక్టర్ గారిని వినతి పత్రం ఇచ్చి చేయడానికి వచ్చినాము. ఆ భూములు.